హలో అండి, welcome to Vasavi Vasudaika Kutumbam. ఈరోజు నేను కోనసీమలో చేస్తారు ఇవి ఆర్చిన చేపలు, అదే చప్పిడి చేపలు అంటారు. కూర చూపిస్తున్నాను. గుడ్లును ఈ చేపలు చేసి చూపిస్తున్నాను. ఇవి పొగను పెట్టి ఆరుస్తారండి ఇవి ఇలాగా. ఇవి పచ్చి చేపలు కాదు, ఎండు చేపలు కాదు, ఆరుస్తారు ఇవి. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు అదే చూపిస్తున్నాను. ఇది ఇవి కట్టి చేపలతో ఆరుస్తారండి. కట్టి చేపలు కట్టి చేపలు పెద్దవి అయిన తర్వాత కొయ్యంగులు అవుతాయి కదా, వాటితోనే చేస్తారు. ఇవి బాగా పెద్దవి కాదు, చిన్నవి కాదు, చేపలు మీడియం సైజులో అయితే ఉన్నాయి. ఇవి తీసుకుని చేస్తున్నాను ఇప్పుడు. ఇదంతా పైన స్కిన్ అంతా తీసేయాలి. తీసేసి దీన్ని వలిచేసుకుని లోపల గుజ్జు మాత్రమే వండుకోవాలి. అది మీకు ఎలా శుభ్రం చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి, తలకాయ తీసేసాను. ఈ పైన స్కిన్ జాగ్రత్తగా వలిచేసుకోవాలి. ఇది ఇదిగోండి, ఇలాగా తీసేసుకోవాలి మనం. ఇది ముళ్ళులు అవి కూడా లేకుండా తీసుకుని శుభ్రం చేసేసుకుందాం. చేసేసుకుంటే అసలు చాలా అయితే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా స్కిన్ తీసేయాలి. ఇది ఇదిగోండి, పైన స్కిన్ అంతా తీసేసాను. ఇలాగా ముళ్ళులు కూడా తీసేద్దాం. ఇది లోపల ఈ ముళ్ళులు కూడా ఇగో ఇలా తీసుకుని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ మొత్తం అంతా ఒలిచేసాను. దీన్ని చాలా నీట్గా ముళ్ళులును స్కిన్ అంతా తీసేసాను. ఇగో ముళ్ళులు స్కిన్ను ఇదంతా తీసేసాను. తలకాయలు అన్నీ తీసేసి ఇది శుభ్రంగా ఒలిచేసాను. దీన్ని ఇప్పుడు మనం కడిగేసుకుని కూర చేసేసుకుందాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసాను. దీనిలో ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేస్తానండి, వేసేస్తున్నాను. అని చేస్తాను. కొంచెం దీనిలో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయ దోరగా వేయించేసుకోవాలండి. ఇది కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఏదైనా సరే నాన్ వెజ్ కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇది ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇవి ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇది పచ్చివాసన పోయే వరకు వేయించేయచ్చు. పసుపు వేస్తున్నానండి. కారం వేసేస్తున్నాను. ఒక త్రీ స్పూన్స్ కారం వేయచ్చు.
మసాలా పొడి ఒక స్పూన్ వేసాను, చాలండి, ఎక్కువ అక్కర్లేదు దీనిలోకి. ఎందుకంటే కడిగి పెట్టుకున్న ఈ చేప ముక్కలు వేసేస్తున్నాను, పోసేస్తున్నాను. కొంచెం ఎక్కువ అక్కర్లేదండి నీళ్ళు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఆయిల్ సరిపోలేనట్టుంది, కొద్దిగా ఆయిల్ పోసేద్దాం. ఇదిగోండి ఉడకబెట్టిన గుడ్లు, దీన్ని ఏమీ వేయించలేదు, వాటిని వేసేస్తున్నాను. సాల్ట్ వేసేసుకుందాం. ఇది పచ్చి జీడిపప్పు ఈ చప్పుడు చేపలు వండుకుంటే బాగుంటుందండి, అది లేదు కాబట్టి ఇప్పుడు కొంచెం ఈ జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. వేసుకుని ఉడికించేస్తే బాగుంటుంది. ఇదిగోండి దగ్గరికి అయిపో వస్తుంది. కొంచెం ఉడికితే కొంచెం మంట తగ్గించి పెట్టుకుని వేసేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే వాటర్ ఎక్కువ అక్కర్లేదు కాబట్టి కూర తొందరగా అయిపోద్ది. ఇది శుభ్రం చేసుకోవడమే పని, కానీ వండడం అయితే ఈజీనే. అయిపోయిందండి కూర. ఎందుకంటే కొంచెం ఇలా దించేస్తే కూర ఈ కళాయి వేడికి దగ్గర పడిపోద్ది. ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. కొద్దిగా కారం ఎక్కువైంది అనుకోండి, సరిపోయింది. దించేస్తున్నాను, ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి కూర పూర్తయిపోయింది. స్టవ్ కట్టేసాను. Please like, share and subscribe.